యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలండి. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం, ఈ విశ్వాస యాత్రలో మన మీదకి చాలా శ్రమలే వస్తుంటాయి కదండి. ఆ శ్రమలను చూసి మనం ఏమనుకుంటామంటే, ఈ ఆరోగ్య నష్టం లేదు అని అంటే నాకు ఈ రిపోర్ట్స్, ఈ స్కానింగ్లో రిపోర్ట్స్ ఏమని వస్తాయి, పాజిటివ్ వస్తాయా, నెగిటివ్ వస్తుందా, లేదు అని అంటే నేను డేంజర్ జోన్లో ఉన్నానేమో, నా కుటుంబం ఏమైపోతుంది, నేను చనిపోతే నా భార్య ఏమైపోతుంది, అయ్యో నాకు పెళ్లి కాని పిల్లలు ఉన్నారే, వాళ్ళకి ఎలా వాళ్ళ జీవితంలో వాళ్ళని స్థిరపరచడం, నేను లేకపోతే వాళ్ళని ఎవరు స్థిరపరుస్తారని చెప్పి చాలా విధాలుగా ఆలోచిస్తున్నారేమో. అయితే బైబిల్ గ్రంథంలో దమస్కులో ఉన్న దేవుని సంఘంలో ఉన్న విశ్వాసులు కూడా ఈ విధంగానే వాళ్ళు కూడా చాలా టెన్షన్ పడ్డారండి. అయ్యో సౌలేమో మరి జీవో తీసుకొని మమ్మల్ని అందరినీ హింసించడానికి, హింస పెట్టడానికి వచ్చేస్తున్నాడు, మా పరిస్థితి ఏంటని చెప్పి వాళ్ళు ప్రార్థన చేస్తూ దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారండి. అయితే ఆ జీవో పట్టుకొని సౌలు రానే వచ్చాడు, యెరూషలేము నుండి వచ్చాడు. ఇంకా దమస్కు మా పట్టణంలోనికి అడుగు పెట్టబోతున్నప్పుడు వారెంతో భయపడుతూ ప్రార్థన చేస్తున్నారు. దేవుడా మా మమ్మల్ని హింసించడానికి వస్తున్నాడు, అయ్యా మా మా కుటుంబాన్ని మమ్మల్ని విచ్ఛిన్నం చేయడానికి వస్తున్నాడు అని చెప్పి వాళ్ళందరూ ప్రా వాళ్ళెంతో హడావిడిగా ప్రార్థన చేస్తున్నారు. కానీ దేవుడు ఎప్పుడైతే వారు ప్రార్థన చేశారో, సౌలు ఆ పట్టణంలోకి అడుగు పెట్టబోచుండగా, ఆ ఉద్దేశంతో అడుగు పెట్టబోచుండగా వెంటనే యేసయ్య అక్కడ సౌలుకి ప్రత్యక్షమయ్యాడండి. హింసకుడైన సౌలుని పౌలుగా మార్చిన నా దేవుడు. నా దేవుడు ఆలస్యం చేసే దేవుడు కాదు, సరైన సమయంలో ఆయన ప్రత్యక్షమయ్యే దేవుడు. ఆలస్యం చేస్తున్నాడు అని నువ్వు అనుకోవద్దు. ఎందుకనంటే ఆయన ఫరో వెనకాల వచ్చేస్తున్నప్పుడు ముందుగా ఉన్న ఎర్ర సముద్రాన్ని సరైన సమయానికి సకాలంలో ఆ సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన దేవుడు నా యేసయ్య. I mean. దానియేలుని సింహాల గుహలో వేసినప్పుడు సకాలంలో తన దూతను పంపించి దానియేలు రక్షించిన దేవుడు నా దేవుడు. I mean. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై నుండి ఇరవై మూడు వచనాలు రాయబడినది. శిష్యులందరూ కూడా తుఫాను చూసి భయపడుతూ ఓడలో అయ్యో మా మా మేమేమైపోతామో అని భయపడుతున్నప్పుడు ఆయన సముద్రం మీద నడుచుకుంటూ శిష్యుల దగ్గరకు వచ్చిన, సకాలంలో నడుచుకుంటూ వచ్చిన నా దేవుడు యేసయ్య. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు.
నా కుటుంబం ఇలా అయిపోతుంది, ఇది అయిపోతుంది, అలా అయిపోతుంది అని చెప్పి నువ్వు బాధపడుతున్నావేమో. నేను చెప్పాను కదా, దమస్కులో ఉన్న సంఘం కూడా అదే విధంగా భయపడ్డారండి. ఈరోజు నువ్వు కూడా భయపడుతున్నావేమో, నా జీవితం ఏమైపోతుంది, నా కుటుంబం ఏమైపోతుంది, అయ్యో నా పరిస్థితి, నా వ్యాపారంలో నేను సక్సెస్ అవుతానా లేదా, లేదంటే ఎక్కడ లాస్ వస్తుంది, there is no profit for me అని చెప్పి నువ్వు భయపడుతూ ఉన్నావేమో. లేదు, ఈరోజు నువ్వు దేవునికి ప్రార్థన చెయ్యి. ఏమనంటే, దేవా నాకు సహాయం చేయగలిగిన వాడు నీవు మాత్రమే, నా చేతులకి తండ్రి నా నా వ్రేళ్ళకి యుద్ధం నేర్పగలిగిన వాడు నీవే, అయ్యా నాకు సక్సెస్ని అనుగ్రహించగలిగిన దేవుడు నువ్వు ఒక్కడివే, నేను నీ మీద ఆధారపడుతున్నానని చెప్పి నువ్వు రోజు దేవునికి ప్రార్థించి చూడు. ఆనాడు దమస్కు సంఘాన్ని ఏ విధంగా అయితే దేవుడు ఆ సౌలుని పౌలుగా మార్చి వారిని ఆ హింసల నుండి వారిని ఏ విధంగా అయితే ఈ వ్యక్తి జీవితాన్నే మార్చేశాడు తన ప్రజల కోసం. ఆమేన్. అదే విధంగా ఈరోజు నీ ఏ ఏ శత్రువుని చూసి నువ్వు భయపడుతున్నావు, ఏ సమస్యను చూసి నువ్వు భయపడుతున్నావో ఆ సమస్యతో, ఆ శత్రువుతో నా దేవుడే వెళ్ళి వారితో వారిని ఈరోజు దర్శించునుగాక. ఆమేన్. ఈ పరిస్థితి మొత్తం మార్చగలిగిన దేవుడు, ఫర్ సకాలంలో ప్రతిదీ చేయగలిగిన దేవుడు నా యేసే. ఈరోజు ఆయన మీద ఆధారపడదామా?